Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
దేవకద్ర నియోజకవర్గం చిన్న చింతకుంట గ్రామ BRS party youth president Sameer వాళ్ళ నాన్న ఎండి రఫీక్ ఖాన్ అనారోగ్యంతో గత 2 రోజుల క్రితం మరణించారు. విషయం తెలుసుకున్న దేవకద్ర మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వర్ రెడ్డి గురువారం వారి స్వగృహానికి చేరుకొని కుటుంబ సభ్యులను పరామర్శించి 10,000 రూపాయలు ఆర్థిక సహాయంను అందజేశారు. మాజీ ఎమ్మెల్యే వెంట ఎంపీపీ హర్షవర్ధన్ రెడ్డి, జిల్లా సర్పంచుల మాజీ ఉపాధ్యక్షులు మోహన్ గౌడ్, బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు కోట రాములతో పాటు వివిధ గ్రామాల సర్పంచులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అంటే అప్పుడు పాత ఇల్లు ఉండే.
వచ్చినా ఇంటికి కొద్దిగా వచ్చిన.
నుంచి అది తర్వాత మొత్తం రెండు ఇదే రెండు వార్తలు చేసిండు, ఎల్లో కలర్ చేసిండు. తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్ 3 రోజుల తర్వాత వెంటిలేటర్ తీసేసిండు. ఆక్సిజన్ బాగానే ఉంది, చిన్న మమ్మీ వచ్చింది. పైప్ తీసేటప్పుడు ఇది వాసుకుని ఉంది. వాళ్ళు తెంపి అంటే డైరెక్ట్గా మళ్ళీ పైప్ పెడదాం ఎందుకంటే తినలే అన్న. తినలేక అది బుధవారం, గురువారం, శుక్రవారం, సండే బాడీ మొత్తం నాడికి కూడా అన్న అన్నారు, నాన్న ఆక్సిజన్ అన్న కూడా వస్తుంది, సార్ కూడా వస్తుంది.
ఎందుకు లేట్ అని చెప్పి టాబ్లెట్ అనుకో ఇల్లే తినుకుంటే లేట్ అయింది కదా. సండే పోదాం అనుకున్నాడు.
సండే రోజు పోదామన్నాడు. ఆ రోజు అనుకోకుండా మేము వేరే పనిలో.
ఇంత సీరియస్ వస్తుంది అనుకోలేదు.
బాగానే ఉన్నాడు అన్న. వాళ్ళు తీసుకెళ్ళి నాకు మొత్తం హాస్పిటల్లో తీసుకెళ్ళి నాకు 30,000 నా దగ్గర ఖాళీ మెడిసిన్ తీసుకున్నారు. వేరే ఏ దానికి తీసుకున్నారు. 2.5 రోజులు పెట్టినా లాస్ట్ మంగళవారం రోజు వెంటిలేటర్ వేస్తాను నా దగ్గర, మా దగ్గర మాట్లాడాను అంతే. నన్ను పర్మిషన్ కూడా తీసుకున్నా, సంతకం కూడా తీసుకున్నాను. వాళ్ళు వెంటిలేటర్ వేస్తే నాన్నకి వేసినప్పుడు పైప్ సరిగ్గా వేయలే వాళ్ళు, ఫుడ్ పైప్ కూడా సరిగ్గా వేయలే. మా పెద్దన్న వచ్చి మా పెద్దన్నకు తెలిసినాక వద్దురా బాబాయ్ నువ్వు అని వేరే హాస్పిటల్ పోతారు. ఎస్విఎస్లో మల్లికార్జునలో అన్నీ అంటే తమ్ముడు బసవతార హాస్పిటల్లో పనిచేస్తాడు, సాగర్ కూడా అడిగిండు. వద్దు హైదరాబాద్లో ఆడ చూసుకొచ్చే వరకు గవర్నమెంట్ హాస్పిటల్లో మా మామ అన్నాడు వెంటిలేటర్ ఉంది అంటే ఉందన్నాక తీసుకెళ్ళాము. మంగళవారం సాయంత్రం తీసుకెళ్ళినాక మళ్ళీ చూసిండు. ఆ హాస్పిటల్ వాళ్ళు చూడాలి ఏం లేదు. వాళ్ళు వచ్చినాక మాట్లాడిండు. నైట్ ఒక 4 టాబ్లెట్లు వాళ్ళు ఇచ్చిన వేసిండు.
ఫుడ్ వేసేవాళ్ళు. ఎల్లో కలర్లో మొత్తం వచ్చింది. తర్వాత ఇన్ఫెక్షన్ అయిన వాళ్ళు బార్లో ఇంజక్షన్స్ నచ్చినాక 3:30 వరకు బాగానే మాట్లాడినాను, 4 గంటల వరకు. తర్వాత వాళ్ళు వెంటిలేటర్ తీసుకుపోయినప్పుడు ఇట్లా అయిపోయింది. మాట్లాడటం చేసుకుని తమ్ముడు అన్న ఎప్పుడు వస్తున్నాను అడిగారు. ఇది చేసినాం ఇది నాన్న సండే రోజు మేము తీసిన స్కానింగ్ చిన్నగా అయ్యింది ఇన్ఫెక్షన్ అని అన్నారు. మరుసటి రోజు ఏమో ఫుల్ అయిపోయింది, మొత్తం ఫుల్ చేసేసి.